Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూస్తున్నది చొల్లంగి జాతర. దీన్నే చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఈ యొక్క సంబరాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నదీ స్థానాలు, వీరన్నబాబు సంబరాలు, వారి యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి పశు సంపదని ఇక్కడ గ్రామానికి తీసుకొచ్చి నదీ స్నానాలు కూడా చేయించి ఊరేగింపుగా చాలా ఉత్సాహంగా తీసుకెళ్తారు. ఇక్కడ జరిగే ఈ తీర్థం మన చిన్నతనంలో మనకున్నటువంటి ఎన్నో జ్ఞాపకాలని గుర్తుకు చేస్తుంది. తీర్థంలో ఆ వస్తువులు చూస్తే మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి.
ఆల్రెడీ ఒక కిలోమీటర్ దాటేసామండి. ఇప్పుడు ఇంకో ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది రాస్తా. ఎందుకంటే చూడండి, ఇందాక ఇరవై నాలుగు యానం, ఇప్పుడేమో ఇరవై మూడు యానం. ఈ జనంతో మాత్రం కిక్కిరిసిపోతుంది, మామూలుగా కాదు. ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా జనం పెరిగిపోతూనే ఉంటారు. చొల్లంగి అమావాస్యలో ముఖ్యంగా జరిగే ఘట్టాల్లో వీరభద్ర స్వామికి సంబరం చేస్తారండి. సంబరం చేసి వీరభద్ర స్వామిని ఊరేగిస్తారన్నమాట. ఆ ఊరేగింపుకి ఉపయోగించే పల్లకి ఇది, రథం అని కూడా అంటారు. ఖచ్చితంగా వీరభద్ర స్వామికి పేకబత్తం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి బొమ్మలు వస్తువులు చూడండి, ఇవన్నీ కూడా అవే ఉంటాయి. జనం వస్తూనే ఉంటారు, ఆగేది ఏం ఉండదు ఇంక అసలు. స్వామి సన్నిధికి చేరుకున్న తర్వాత బయటకు వస్తున్న భక్తులండి వీరంతా కూడా స్వామివారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ సమర్పించి మళ్ళీ తిరిగి తీసుకెళ్తారండి. టెంపుల్కి లోపలికి వెళ్తానికి స్పెషల్ లైన్ అండి ఇది. ఇంకా ఫ్రీ దర్శనం అయితే అది ఇంకా కిలోమీటర్లు కిలోమీటర్లే ఉంటుంది ఇంకా అది. ఇది స్పెషల్ లైన్. మనకి స్పెషల్ లైన్ ఎంత ఉందంటే ఫ్రీ లైన్ ఒకసారి ఊహించుకోండి. ఇది బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఆలయానికి వీరన్న బాబులను తీసుకొస్తారు కొంతమంది. అక్కడ గోదాస్థానాల దగ్గర కూడా తీసుకెళ్తారు. ఇది లైన్ థర్టీ రూపీస్. అసలు ఎటు సైడ్ చూసినా ఇంత కూడా ఖాళీ లేదండి మనకి. ఎందుకంటే మొత్తం ఎక్కడ చూసినా జనం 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 జనంతో నిండిపోయింది. ఇదంతా కూడా ఇక్కడ thirty rupees line. Thirty rupees line ఎంత ఉన్నదంటే మనకి ఫ్రీ లైన్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి ఒకసారి. అసలు ఎక్కడా ఖాళీ లేదు అసలు ఎంత కూడా. పండగలు అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది వీరు ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు చూసారండి నెమల పించాలతో. వీరు ఖచ్చితంగా ఉంటారు. గుడి లోపల పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. మొత్తం ఎక్కడ చూసినా జనమే, అస్సలు ఇంత కూడా ఖాళీ లేదు గుడి లోపల. ఇప్పుడు అంతరాలయంలో ఉన్నాం మనం. అంతరాలయం చూడండి ఈ విధంగా ఉంది. ఒకటి ఏమో ఫ్రీ దర్శనం, రెండోదేమో పది రూపాయల దర్శనం, మూడోదేమో ముప్పై రూపాయల దర్శనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం గోపురం చూడండి, ఈ విధంగా ఉంది. ఆలయ ప్రాంతం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అక్కడ దర్శించుకున్న తర్వాత ఇది రామాలయం. గోదావరిలో తుల్య భాగమైనటువంటి ఏడవ భాగాన్ని జమదగ్ని మహర్షి మనకి ఇక్కడ సముద్రంలో ఎక్కడైతే సంగమం చేశారో అది కూడా ఈ రోజునే చేశారు ఆ సంగమం కూడా. అందుకని ఈ చొల్లంగి అమావాస్య చేస్తారు. మన ఈ ఉత్తర భారతదేశంలో అయితే కనుక ఇదే తీర్థాన్ని మౌని అమావాస్య అని కూడా అంటారు మనకి. పితృకర్మలు పితృదానాలు సంబంధించి అన్నీ చేస్తారు. ఎద్దులకి ఆ విధంగా స్నానం చేయిస్తారు. వాటికి కూడా స్నానం చేయించి వాటికి కూడా సంతృప్తిగా హ్యాపీగా ఉండేటట్టు చూస్తారన్నమాట. శివకేశవులు వేరు కాదని ఇక్కడ ఆనవాలుగా చేస్తారు. చంద్రుడికి శాప విముక్తి కలిగిన తర్వాత ఆయన ప్రతిష్ఠించినటువంటి శివాలయం అన్నమాట. అందుకే ఆ శివాలయానికి అంత ప్రశస్తి ఉంది. ఈ శివాలయం నిర్మించి దాదాపు నాలుగు వేల సంవత్సరాలు అయిందని చెప్తారు. మనకి ఇక్కడ పవిత్ర స్థానం ఆచరించడం వల్ల ఎలాంటి పాపాలైనా పోతాయని చెప్పి ఇక్కడ ప్రజల యొక్క నమ్మకం. ఈ తీర్థానికి రమారమి మనకి అరవై వేల నుంచి డెబ్బై వేల మంది వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తారు మనకి. నదీ స్థానాలు ఆచరించే ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి ఫుల్ క్రౌడ్ ఉంటుంది. నైట్ అయితే అసలు ఇసుకేస్తారు అలాంటి ఉంటారు. తీర్థంలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖర్జూరం, ఎక్కడ చూసినా ఖర్జూరం ఉంటుంది. అన్న ఖర్జూరం ఎలాగా కేజీ? ఎలాగా? నూట ఇరవై కేజీ. అది వేరుశనగచ్చు అర కేజీ నూట ఇరవై. వేరుశనగ నూట ఇరవై అర కేజీ. ఓకే. జీళ్ళు అయితే పావు కేజీ అరవై రూపాయలు జీళ్ళు. జీళ్ళు తయారు చేసే విధానం చూడండి. బెల్లాన్ని ఇలా ఫుల్గా ఒక స్ట్రాంగ్ అయినటువంటి దాంట్లో ఇన్స్టెంట్గా మరగబెట్టేస్తారు. మరగబెట్టేసి అక్కడెక్కడ పక్కన వేసి దాన్ని చల్లార్చిన తర్వాత ఒక రాటకేసి లాగుతారు. దాన్ని లాగిన తర్వాత మనకి అచ్చమైన జీళ్ళు వస్తాయి.
ఇప్పుడు తీర్థాలు అనగానే ఆ తీర్థాల్లో ముఖ్యంగా కొనుక్కునే డిబ్బీలండి. ఎలాగండి డిబ్బీ? ఎలాగండి? డెబ్బై రూపాయలండి. ఓకే, ఇదేనంతేనండి? ఇదేనండి డెబ్బై. ఆహా, చిన్న అయితే యాభై రూపాయలు. వాచెస్ అన్నీ కూడా వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ కాస్ట్లో ఉన్నాయి. వాచెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ చూసుకున్నా కూడా అందమైన బొమ్మలే ఉన్నాయండి. బొమ్మలన్నీ కూడా మనకి పింగాణి అంటారేమో ఇవి. అమ్మ ఇవన్నీ పింగాణి బొమ్మలేనా? పింగాణి అయినా ఎలాగమ్మా ఇవి జత ఎలాగివి? ఎంతమ్మా? రెండు వందల యాభై రూపాయలమ్మా. రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారండి ఈ రెండు ఏనుగులు. ఉంగరాలు ఆల్మోస్ట్ థర్టీ రూపీస్ అంటండి. చిన్నప్పుడు అచ్చులు వేయించుకునేవారండి. ఆ అచ్చులు ఇగో.
మీ డబ్బులు మాకు వద్దు బాబు, వద్దు.
ఎంతమ్మా అచ్చు? పది రూపాయలు. అచ్చు పది రూపాయలు అంటండి. చిన్నప్పుడు మేము ఎంతో ఇష్టంగా ఎంచుకునే వాళ్ళం ఇవన్నీ కూడా. ఇంటి అలంకరణకు ఉపయోగపడే అందమైన ఫ్లవర్ వాకేసులు అండి ఇవి, చాలా బాగున్నాయి. భయ్యా ఎంత స్టాండ్ ఎంత ఇది? స్టాండ్ ఎంత ఇది? ఒకటి ఆరు వందలు. ఇవి చిన్నవి అయితే జత ఆరు వందలు, అంటే ఒకటి మూడు వందలు పడుతుంది. చొల్లంగి తీర్థం పేరు చెప్పిన వెంటనే ఇక్కడ కొనుక్కునే ఏంటంటే ఎక్కువ శాతం పిల్లలకి సంబంధించిన బొమ్మలు, వంట సామాన్లు ఇలాంటివి బాగా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా తక్కువ. ఏమండి ఇవి ఎలాగైతే కాస్ట్ ఎలాగండి ఇవి? ఇవి ఇవి ఈ వస్తువులు జత ముప్పై రూపాయలు అంటండి ఇవి. ఇంక టెడ్డీ బేర్ల సెక్షన్కి వస్తే టెడ్డీ బేర్లు ఒకటి రెండు కాదండి అసలు. చిన్నప్పుడు బొమ్మలు కొనమని ఇంట్లో వాళ్ళు ఎంత ఏడిపించేవాళ్ళు అంటే అంత ఏడిపించేవాళ్ళం. మా చిన్నతనంలో ఎంత ఒక్కొక్క వస్తువు మహా అయితే యాభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో ఉండి, అదే ఇప్పుడు అడిగితే కనుక ఏ వస్తువు చూసుకున్నా కానీ మనకి రెండు వందల నుంచి ఐదు వందల మధ్యలో చెప్తున్నారు. వెరైటీ వెరైటీ ప్లేయింగ్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. ఇవి పైన జారేవి కానీ, ఇగో ఈ బుడగలు కొట్టేవి కానీ, ఇది ఒక టైప్ జాయింట్ వీల్, ఇది డ్రాగన్ టైప్లో. అదే మన చిన్నతనంలో చూసుకున్నట్లయితే కనుక మాకు రంగుల రత్నాలు, ఏదో చిన్న చిన్న గుర్ర బొమ్మలు లాంటివి గట్టా ఉండేవి, అవి తప్ప వేరే ఉండేవి కదా అప్పుడు. ట్రెండ్ మారిందంటానికి ఇది ఒకటి. ఇప్పుడు తీర్థాల్లో మనకు ఒకప్పుడు బేరాలు ఆడుకునేవారు అనమాట. ఇప్పుడు అలా కాదు, ఫిక్స్డ్ రేట్స్, ఏదైనా నో వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఐటమ్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇవి గాజులు ఎలాగా? సెట్ అంతా హండ్రెడ్ రూపీసా? ఇది సెట్ ఇట్లా ఇట్లా అట్లా, ఓకే అట్లా hundred rupees. Okay, love symbols మీద పేర్లు అండి, మనకి ఇష్టమైన పేర్లు చెక్కించుకునే వాళ్ళం కదా. ఎంత అండి ఇవి లవ్ సింబల్ మీద? అయ్యా ఈ లవ్ సింబల్ మీద నేమ్స్ ఎంత? ముప్పై రూపాయలండి. ఓకే. చిన్నప్పుడు రెండు మూడు వస్తువులు కొనుక్కుని గులుగులాట అని ఆడుకునేవాళ్ళు అండి. ఆట అంటే ఒక ఇల్లు లాగా ఏదో వంట వండుకుంటున్నట్టు పిల్లలందరం కలిసి. అమ్మాయి ఎలాగమ్మా ఒక్కొక్క వస్తువు?
ఏదైనా పదిహేను రూపాయలా? ఓకే, ఏ వస్తువైనా పది రూపాయలు అంట, పర్వాలేదు. ఓకే, ఇవి ముప్పై రూపాయలు పెద్దవి, చిన్న అయితే ఇరవై రూపాయలు, బాగా చిన్న అయితే పది రూపాయలు అండి. రంగులేసి మరి దీని వెనకాల ప్లాస్టిక్ కట్టి మరి అమ్ముతున్నారు. ఎంత బాబాయ్?
ఎనభై అండి.
ఎనభై రూపాయల బుట్ట.
చాలా గట్టిగా ఉంది.
ఆహా, అదే పీచు మిఠాయిలు కొత్త రకం వచ్చినాయండి. ఈ కొత్త రకం పీచు మిఠాయిలు అయితే థర్టీ రూపీస్ అంట. ఇన్స్టెంట్గా మన కళ్ళ ముందే చేసిస్తున్నారు. మనకు నచ్చిన కావాల్సిన ఫ్లేవర్స్ అన్ని యాడ్ చేసి కొంచెం అప్డేట్ అయింది కదా రోజుల్లో, అలా ఉంటున్నాయి మొత్తం అన్నీ కూడా. ఎంతమ్మా ఈ రోల్ ఎంత? తొమ్మిది వందలు. ఇక్కడ చిన్న చిన్న దేవుడి ప్రతిమలు లాంటివి కూడా ఉన్నాయండి. దేవుడి ప్రతిమల కింద పెట్టి పూజిస్తారు. అలాసేపు తీర్థంలో మొత్తం తిరిగిన తర్వాత ఇక్కడ రంగుల రాట్నం కనిపించిందండి.
ఫైనల్గా నాకు తెలిసిన విషయాలన్నీ మీ ముందుకు తీసుకొచ్చాను. నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. వీడియో ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. Thank you friends.